కరీంనగర్ డెయిరీ హుస్నాబాద్ అధ్యక్షుడిగా కాయిత బాల్రెడ్డి మరోసారి ఎన్నిక. వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమలు పెంపొందించుకోవాలని, పాడి పరిశ్రమలతో రైతులు మరింత ఆర్థిక అభివృద్ధి సాధించాలని హుస్నాబాద్ సింగిల్ విండో చైర్మన్ మాజీ పాల కేంద్రం అధ్యక్షుడు బొలిశెట్టి శివయ్య పాల ఉత్పత్తిదారులకు పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని కరీంనగర్ డైరీలో సోమవారం సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పాల ఉత్పత్తిదారుల సమస్యలను సభ దృష్టికి తీసుకుని వచ్చారు. అనంతరం జరిగిన ఎన్నికల్లో కాయిత బాల్రెడ్డిని నాలుగవసారి పాల కేంద్రం అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. డైరెక్టర్లుగా ఆకుల శ్రీనివాస్ పటేల్, కాటం మహేష్ యాదవ్లను ఎన్నుకున్నారు. ఎన్నికైన అధ్యక్షుడిని, డైరెక్టర్లను శాలువాలు కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పాల ఉత్పత్తిదారుల సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం పనిచేస్తున్నామని, సమిష్టి కృషితో పాల కేంద్రం అభివృద్ధికి ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. హుస్నాబాద్ పాల కేంద్రం సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. పద్దెనిమిది సంవత్సరాలు కొనసాగిన తనకు సహకరించిన పాల ఉత్పత్తిదారులకు బొలిశెట్టి శివయ్య ధన్యవాదాలు తెలిపారు. పాల కేంద్రం అభివృద్ధికి తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు గుర్రాల సంజీవరెడ్డి, బీజాన్ బి మాధవి, కాశవేణి మల్లేశం, బొలిశెట్టి సమ్మయ్య పటేల్, కంబం రవీందర్ పటేల్, గొర్ల సాంబరాజు, పాల కేంద్రం కార్యదర్శి మంద జనార్దన్ రెడ్డి, పాల ఉత్పత్తిదారులు పచ్చిమట్ల రవీందర్ గౌడ్, బొలిశెట్టి సంపత్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పాల
జరిగినాయి. ఇద్దరు డైరెక్టర్లు విరమణ కాక ఇద్దరు నూతనంగా డైరెక్టర్లు ఆకుల శ్రీనివాస్, మన కాటం మహేష్ గారు, మళ్ళా ప్రెసిడెంట్గా నాలుగవసారి నేను కాగిత బాలరెడ్డి ఎన్నికయ్యాను. పాల ఉత్పత్తిదారులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ఈరోజు హుస్నాబాద్ విజయ పాల ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం ఇరవై మూడవ వార్షిక మహాసభ జరిగింది. వార్షిక స సమావేశం కంటే ముందు ప్రతి సంవత్సరం కూడా ఇద్దరు పాలకవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది ప్రజాస్వామ్య పద్ధతిలో. ఆ తర్వాత అధ్యక్షుని ఎన్నిక జరుగుతుంది. ఈ సందర్భంగా పాల ఉత్పత్తిదారులందరికీ మన పాలకవర్గ సభ్యుల ఎన్నిక, అధ్యక్షుల ఎన్నిక ప్రశాంతంగా జరిగింది కాబట్టి వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సుమారుగా ఐదు వందల డెబ్బై మంది ఉత్పత్తిదారులు మరి సంఘాన్ని మరి లాభాల బాటలో తీసుకుపోవడానికి నేను రెండు వేల రెండు కంటే ముందు పాలకవర్గ సభ్యునిగా కూడా ఒక ఐదు సంవత్సరాలు పనిచేసిన. ఆ తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అధ్యక్షునిగా చేసిన తర్వాత మళ్ళీ మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు బొమ్మ వెంకన్న గారు కూడా ఒక సంవత్సరం చేయడం జరిగింది. వారు అధ్యక్షునిగా ఉన్న కాలంలో ఈ సంఘానికి భవన నిర్మాణం కోసం పై ఫ్లోర్ కానీ గ్రౌండ్ ఫ్లోర్ కూడా మరి ఒక పదిహేను లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా మరి మంజూరు చేసి ఈ భవనం నిర్మించుకోవడం జరిగింది. మరి సంఘంలో అన్ని రకాల వ్యాపారం, పాలు కొనుగోలు చేయడం, పాలు ఉత్పత్తి లోకల్గా స్థానికంగా పట్టణ ప్రజలకు కూడా నాణ్యమైన పాలు అమ్మడం, ఈ సంఘంలో ఒక వచ్చిన లాభాల మీద ఒక వాటర్ ప్లాంట్ కూడా మరి నిర్మాణం చేయడం కూడా జరిగింది. మరి వాటర్ ప్లాంట్ లాభాలు కానీ సంవత్సరంలో పాల ఉత్పత్తిదారులకు వ్యాపారం చేసిన డబ్బులు కూడా వచ్చిన లాభంలో ప్రతి సంవత్సరం బోనస్ కూడా పంచడం జరుగుతుంది, వాటర్ ప్లాంట్ కూడా పంచడం జరుగుతుంది. తర్వాత కరీంనగర్ డైరీ ద్వారా సంక్షేమ కార్యక్రమాలు, కళ్యాణ మస్తు కానీ, రైతులకు ఇన్సూరెన్స్ కానీ, మరి తర్వాత సంఘం ద్వారా రైతు చనిపోతే డైరీ ద్వారా ప్లస్ సంఘం ద్వారా దహన సంస్కారాల కోసం కూడా పదివేల రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఈరోజు సంఘం దాదాపుగా ఒక ముప్పై ఐదు లక్షల డిపాజిట్లతోటి ప్రతి సంవత్సరం పదిహేను లక్షల రూపాయల లాభంతో వివిధ సంక్షేమ కార్యక్రమాలతోటి మరి ఇంకా ఇందులో ఒక పొదుపు సంఘం కూడా ఏర్పాటు చేసి పదిహేను రోజులకు ఒకసారి కూడా రైతుల ద్వారా డబ్బును జమ చేసి రైతు ఒక్కంటికి ముప్పై వేల రూపాయల లోను ఇవ్వడం కూడా జరుగుతుంది. అది సంవత్సరంలో మరి వాయిదాల కిస్తు ప్రకారంగా చెల్లించడం జరుగుతుంది. మరి ఇది ఇంకా చాలా ముందు భవిష్యత్తులో రైతులంతా నాణ్యమైన పాలు పోసి సంఘాన్ని ముంద ముందడుగు మరి అధిక లాభాలతో నడిపించాలి. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోనే ఇది ఒక ఆదర్శ సంఘంగా గుర్తింపు పొంది ప్రతి సంవత్సరం రెండు వేల మూడు నుంచి ఇప్పటి వరకు కూడా లాభాల బాటలో నడుస్తుంది. మరి నేను పద్దెనిమిది సంవత్సరాల అధ్యక్షునిగా ఐదు సంవత్సరాలు కార్యవర్గ సభ్యునిగా మరి ఈ రోజుతో మరి పదవి విరమణ కూడా పొందిన మరి ఇప్పుడున్న కార్యవర్గం ఎన్నికైన వాళ్ళు అధ్యక్షుడు అందరూ కూడా ఇక ముందు జరిగినట్టుగా భవిష్యత్తులో ముందు కూడా రైతులతో రైతుల సహకారంతో సంఘాన్ని మరి ముందుకు తీసుకుపోయి రైతులకు సహా అధిక లాభాలు పంచి ఆదర్శంగా ఉండాలని ఈ ఈ అవకాశం ఇచ్చిన ఆ సంఘ సభ్యులకు, పాలకవర్గానికి, సిబ్బందికి మరి కృతజ్ఞతలు తెలుపుతూ పిఆర్పి వాళ్ళకు, న్యూస్ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
హుస్నాబాద్ విజయ పాల ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘ సహకార సంఘం ఐదు వందల పదహారు మంది సభ్యులతోటి ఈ ప్రథమపదంలో నడుస్తుంది. హుస్నాబాద్లో ఇప్పుడు రెండు వందల ఇరవై మంది రన్నింగ్లో పాలు పోస్తారు. ఈ పాల సేకరణ రోజుకు వెయ్యి లీటర్ల పాల సేకరణ చేయడం జరుగుతుంది. ఇందులో నుండి రోజు రోజుకు రెండు వందల యాభై లీటర్ల పాలు స్థానిక విక్రయం జరుపుతూ రెండు వందల రెండు వందల యాభై లీటర్ల పాలు స్థానిక విక్రయం జరుపుతూ లాభం మాత్రం నామమాత్రం లాభం మీద ఎనభై నాలుగు రూపాయలకు అమ్ముతూ రైతులకు బోనస్గా ప్రతి బర్రె పాలకు లీటర్కు ఐదు రూపాయలు, ఆవు పాలకు రెండు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం గాను నా పన్నెండు లక్షల ప పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు బర్రె పాలు ఆవు పాలకు గాను బోనస్గా పంచడం జరిగింది. మరియు ఆవు దీని మీద వాటర్ ప్లాంటు మరియు మన కూల్ వాటరు మిషన్ కూడా పెట్టడం జరిగింది. దీని మీద వచ్చే లాభాలు ఐదు లక్షల పదహారు వేల రూపాయల లాభం వచ్చింది. ఇందులో నుండి కూడా ప్రతి సభ్యునికి తొమ్మిది వందల రూపాయల చొప్పున ఐదు వందల పదహారు మందికి పంచడం జరుగుతుంది. ఇట్లాంటి మంచి కార్యక్రమాలతోటి విజయ పదంలో విజయ డైరీ నడిపినందుకు మీ అందరికీ బాగా సహకరించిన ఉత్పత్తిదారులకు మరియు మరి మరియు మన పాలకవర్గం సిబ్బందికి అందరికీ నా కృతజ్ఞత తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను.